హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికే 15 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం ఇప్పుడే అందుకుంది. ఇప్పుడు సాయంత్రం 4 గంటలు కావస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత వరద ప్రవాహం మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో కురిసినటువంటి వర్షాలకి విజయవాడ కావచ్చు, ఖమ్మం కావచ్చు పూర్తిగా మునిగిపోయి జనాలు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనాల కారణంగా, వరుసగా ఏర్పడుతున్నటువంటి అల్పపీడనాల కారణంగా మరి ఈ విధంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఎందుకంటే ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా కురవటం వల్ల చెరువులు కావచ్చు, వాగులు కావచ్చు, నదులు కావచ్చు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇలా వర్షాలు కురిసేటప్పుడు వాగుల్లో కావచ్చు, లేకపోతే చిన్న చిన్న చెరువులు కావచ్చు, ఆ కట్టల మీద, చెరువు కట్టల మీద కానీ ఆ వాగు ప్రవహించేటప్పుడు ఇటు నుంచి అటు వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా వెళ్ళాల్సిందిగా కోరడం జరుగుతుంది. అత్యవసరం అయితే తప్ప, ఎందుకంటే అత్యవసరమైనా కానీ ఈ వరద ఎటు నుంచి ముంచుకొస్తుందో తెలియదు. చాలామంది ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగింది ఇటీవల కురుస్తున్నటువంటి వర్షాలతో. కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆకాశం మొత్తం టోటల్గా మేఘావృతం అయిపోయింది. కుంభవృష్టి కురిసింది.